Welcome to Politikos media. విశాఖలోని పోర్టు ఇండోర్ స్టేడియం వేదికగా PESA Mahotsavam ఘనంగా జరుగుతుంది. రెండు రోజుల పాటు జరిగే ఈ పీసా మహోత్సవానికి వివిధ రాష్ట్రాలు అంటే ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అలాగే జార్ఖండ్, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్ వంటి రాష్ట్రాల నుంచి దాదాపు గిరిజన ప్రాంత వాసులంతా కూడా ఈ మహోత్సవంకు హాజరయ్యారు. దాదాపు అరవై ఎనిమిది స్టాల్స్లను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ అరవై ఎనిమిది స్టాల్స్ ద్వారా గిరిజన ఉత్పత్తులు, చేనేత ఉత్పత్తులు, ఆహార ప్రొడక్ట్స్ను ఇక్కడ స్టాల్స్లో అందరికీ ప్రదర్శన అలాగే విక్రయాలు కూడా చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ విశాఖ వాసులంతా కూడా ఈ మహోత్సవం ఏదైతే PESA Mahotsavam ఉందో దీన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలి తరలి వస్తున్నారు. అంతేకాకుండా ఈ పీసా మహోత్సవంలో భాగంగా అనేక స్పోర్ట్స్తో పాటు కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. రెండు రోజుల పాటు ఈ జరిగే ఈ మహోత్సవ వేడుకకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి గిరిజన ఉత్పత్తులను, గిరిజనులు సాంప్రదాయ ఏదైతే వారు తయారు చేసే వృత్తులకు సంబంధించిన ప్రొడక్ట్స్ను సందర్శించి వారిని ఆదరించాలని వీరంతా కోరుతున్నారు.
అన్ని ప్రదేశాల నుంచి వచ్చాయి కాబట్టి చాలా బాగున్నాయి కొనుక్కోవడానికి. అన్నీ చాలా రీజనబుల్‌గా రేట్లలోనే ఉన్నాయి.
ఓకే, అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చారు కదా మేడం, మనం వెళ్ళి అక్కడ కొనుక్కోవాలంటే
చాలా బాగుంది. అవును. అవును. అందుకే ఇక్కడ అన్నీ దొరికాయి. అన్నీ చాలా బాగున్నాయి కూడా. హ్మ్.
ఏమేమి ఉన్నాయి మేడం మీకు నచ్చిన స్టాల్స్ ఏమున్నాయి?
టూ డేస్ వచ్చాం. టూ
మాకు నచ్చి
ఇంకా చీరలండి.
అంటే ఫుడ్ ఫుడ్
ఆ శారీస్ ఆ ఫుడ్ కూడా బావుంది. బొంగు చికెను బావుంది. ఇంకా శారీస్ ఇంక అన్ని పర్సులు అవి అన్నీ కొనుక్కున్నాం. ఆ! బాగున్నాయండి.
చెప్పండి మేడం, ఏం నచ్చింది మీకు, ఏమనిపించింది?
ఇగోటండి, ఇగో శారీస్ తీసుకున్నాం, హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాం.
ఓకే
నిన్న ఫుడ్ అంతా నిన్న ఫుడ్ అయిపోయింది, ఫుడ్ ఐటమ్స్ తిన్నాం, అన్నీ బాగున్నాయి.
ఓకే
ఫస్ట్ ఏంటంటే చికెను, బ్యాంబో చికెన్ మనకి ఇక్కడ దొరకదు కాబట్టి అది తిన్నాం, అది బాగుంది. ఇంకేంటి హ్యాండ్ బ్యాగ్స్, ఇంకేంటి తీసుకున్నాం అది అవి బాగున్నాయండి.
అంటే ఈ ట్రైబల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి చాలా వరకు.
డ్రై ఫ్రూట్స్ అవి తీసుకున్నాం. తర్వాత ట్రైబల్ది ఫుడ్ కీ చైన్స్ అవి ఉన్నాయి, అవి తీసుకున్నాం. అన్నీ బాగున్నాయి.
ఓకే
ఆ, మాడుగుల హల్వా ఒకటి ఆ, చాలా బాగుంది.
ఓకే సో ఇక్కడికి వస్తే యూజ్ఫుల్గానే ఉంది.
ఆ. ఆ, వచ్చామండి నిన్న, బాగుంది, వచ్చాం, బాగుంది కాబట్టి మళ్ళీ ఈరోజు వచ్చాం.
ఓకే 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 మేడం.
మళ్ళా మళ్ళా పెట్టినా వస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాం. చాలా బాగుందండి.
బాగుంది. కళ్యాణ్ గారు పెట్టారట కదా, పవన్
అన్ని
అవును
కళ్యాణ్ గారు ఒకటి పెట్టారట,
అన్ని అన్ని బాగున్నాయి.
అవును అవునండి
అది చాలా బాగుంది. మనకి ఏంటంటే ఇలాంటివన్నీ దొరకవు కదండి, ఎక్కడెక్కడికో వెళ్ళాలి.
ఒకటని కాదు,
అవును.
మన వైజాగ్ ఇది ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగుంది.
ప్రతిదీ బాగుంది.
సార్, ఈ పీసా మహోత్సవంకి వచ్చారు, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
I'm feeling very happy to see the facilities arrangements here. చాలా బాగున్నాయి అన్నీ కూడా. డిఫరెంట్ ఇండియాలో ఉన్నటువంటి డిఫరెంట్ స్టేట్స్ నుంచి, ట్రైబల్ లివింగ్ ఏరియాస్ నుంచి వాళ్ళ ప్రోడక్ట్స్, వాళ్ళ లివింగ్ స్టైలు, వాళ్ళ ఆ, వస్త్రధారణ ఎలాంటి ఎలా ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఇక్కడ స్టాల్స్లో బాగా పెట్టారు. అవన్నీ కూడా చూడడానికి మంచి అవకాశం దొరికింది. తర్వాత స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కూడా కంబైన్డ్గా ఈ యాక్టివిటీస్ చేస్తున్నారు, పీసా యాక్టివిటీస్. దీంట్లో ఏంటంటే మనకి వైజాగ్ జిల్లా తీసుకుంటే దీంట్లో ఒక పదకొండు మండలాలు ఉన్నాయి. పదకొండు మండలాల నుంచి కూడా విద్యార్థులు అది వచ్చారు, మంచి ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేశారు. అలాగే ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. సో ఇక్కడ ఈ వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్, వాళ్ళని కూడా ఈ జనజీవన స్రవంతిలో వెలిగాలి. ఇక్కడ లివింగ్ స్టైల్ అది కూడా వేరు వేరు రాష్ట్రాల్లో ఈ ట్రైబల్ పీపుల్ ఎలా ఉంటారు, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ కల్చర్ ఇవన్నీ కూడా ఇక్కడ స్టాల్స్లో బాగా పెట్టారు. అన్ని రాష్ట్రాలు, రాజ్ రాజస్థాన్ నుంచి వచ్చారు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు, తర్వాత మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు, ఏపీ నుంచి వచ్చారు, తెలంగాణ, ఈ రాష్ట్రాల్లో షెడ్యూల్ ఏరియా పీపుల్ చాలామంది ఉన్నారు. I'm feeling very happy to see this all these stalls. Games కూడా బాగానే కండక్ట్ చేశారు అన్నీ కూడా ఈరోజు.
వాళ్ళ సాంప్రదాయ వస్త్రాలు అవి ధరించారు, అవి కూడా చాలా అట్రాక్టివ్.
ఆ, వాళ్ళ సాంప్రదాయ వాళ్ళ ఏరియాలో సాంప్రదాయ వస్త్రధారణ అదంతా కూడా చూసాము. ఆ, వేరు వేరు రాష్ట్రాల్లో వేరు వేరు విధంగా ఉన్నాయి ఆ వస్త్రధారణ అది కూడా. అవన్నీ చూసే అవకాశం మాకు దొరికింది వైజాగ్లో. ఈ ప్రోగ్రామ్ పీసా యాక్టివ్ ఈ మహోత్సవాలు కండక్ట్ చేయడం, we are very happy to see this.
Thank you sir.
Thank you.
Madam, మీరు చెప్పండి, డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయి, మనం ఎన్ని స్టేట్స్ ఒకసారి చూసే అవకాశం ఎప్పుడు దొరకదు.
Thank you.
సో ఇలాంటి ఆపర్చునిటీ ఎలా ఉంది, మీకు ఏమనిపిస్తుంది?
ఇలాంటి ఆపర్చునిటీ యాక్చువల్లీ మాకు దొరికినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. I feeling blessed. ఎందుకంటే పర్టికులర్గా మనం ఆ ప్లేస్కి వెళ్ళి మనం ఆ ఫుడ్ టేస్ట్ చేయడం కానీ, లేదా వాళ్ళ కల్చర్ చూడడం కానీ, ఇదంతా మనకున్న వర్కింగ్ స్టైల్లో, మనకున్న టైం స్పాన్లో ఈ ఏదైతే ఉన్నదో మన డ్యూరేషన్ తగ్గించుకొని మనం విజిట్ చేయడం అనేది అవ్వదు. సో ఈ ఆపర్చునిటీ ఏదైతే మనకి మన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇది ప్లాన్ చేసి ఈ ఈవెంట్ కండక్ట్ చేశారో, ఎక్సలెంట్గా చేశారు. మంచి ఇనిషియేషన్. మన కమిషనర్ గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళకి మేము స్పెషల్ thanks చెప్తున్నాము. ఇలాంటి ఈవెంట్స్లో మేము పార్టిసిపేట్ చేయడానికి, మేము చూడడానికి, వాళ్ళ కల్చర్స్ చూడడానికి మాత్రం చాలా చాలా బెస్ట్ ప్లాట్ఫామ్. అండ్ అందరికీ విజిట్ చేయమని అయితే డెఫినెట్గా మేము చెప్తాము. ఎందుకంటే మనం పర్టికులర్గా వెళ్ళి చూడడం అన్నది అయితే అవ్వదు. ఇప్పుడు వస్తేనే మనం డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఎక్కడైతే హిడెన్ ఉన్నాయో వాళ్ళని చూడడానికి, వాళ్ళతో మనం కాంటాక్ట్ అవ్వడానికి, మనం చూడని ఏమన్నా కొత్తగా ఎక్స్ప్లోర్ చేయడానికి ఈ స్టాల్ ప్రెజెంటేషన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
సో మీకు నచ్చిన స్టాల్ ఏది? ఫుడ్ స్టాల్ నచ్చినాయా? ఆర్నమెంట్స్ ఐటమ్స్ పెట్టారు, అవి నచ్చినాయి?
అమ్మాయిలు కాబట్టి ఆబ్వియస్గా ఆర్నమెంట్స్, తర్వాతే ఫుడ్, రెండు కూడా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. డెఫినెట్గా అయితే నేను రిఫర్ చేస్తాను, రమ్మనే చెప్తాను. చాలా బాగుంది.
ఫుడ్ స్టాల్స్ ఎలా ఉన్నాయి?
ఫుడ్ బాగుంది. యాక్చువల్లీ మేము ఒక two three sweets different try చేసాము. సమ్ ఫ్లవర్తో ఒకటి చేశారు, లడ్డు అంట, అది కూడా చాలా బాగుంది. ఉప్పప్పు లడ్డు అది అది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఓకే.
సో ఈ పీసా మహోత్సవంకి వచ్చిన సందర్శకులంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రాష్ట్రాలకు చెందిన గిరిజన తెగలకు చెందిన వారంతా కూడా ఇక్కడ స్టాల్స్ను ఏర్పాటు చేసి వారి యొక్క ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శనగా ఉంచారు. అలాగే అమ్మకాలు కూడా జరుపుతున్నారు. సో ఇటువంటివన్నీ చూసేందుకు విశాఖవాసులకు ఒక గొప్ప వేదిక ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారంతో దీన్ని నిర్వహిస్తున్నారు. సో ఈ పీసా మహోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి తిలకించి ఈ గిరిజన ఉత్పత్తులను కూడా సందర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.